స్త్రీల తలరాతను తెలిపే పద్దెనిమిది లక్షణాలు అరుదైన మహిళల్లో మాత్రమే. సాముద్రిక శాస్త్రం ప్రకారం స్త్రీల శరీర లక్షణాలు వారి భవిష్యత్తును నిర్ణయిస్తాయి. ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరం. ముఖ్యంగా పదిహేడవ లక్షణం కేవలం అదృష్టవంతులైన మహిళలకు మాత్రమే ఉంటుంది. ఒకటి, విశాలమైన మరియు ఎత్తైన నుదురు. ఏ మహిళ నుదురు కొంచెం వెడల్పుగా ఉండి ఎటువంటి మచ్చలు లేకుండా స్వచ్ఛంగా ఉంటుందో వారు సాక్షాత్తు రాజభోగాలను అనుభవించే జాతకాన్ని కలిగి ఉంటారు. శాస్త్రం ప్రకారం ఇటువంటి నుదురు ఉన్నవారు చాలా తెలివైనవారు. ముప్పై ఏళ్ల తర్వాత వీరికి సమాజంలో ఒక ఉన్నత స్థానం లేదా అధికారం లభించడం ఖాయం. వీరు తమ కుటుంబానికి కీర్తి ప్రతిష్టలు తెస్తారు. రెండు, పాదం కింద శంఖం లేదా చక్రం గుర్తు. సాముద్రిక శాస్త్రం ప్రకారం ఇది అత్యంత అరుదైన లక్షణం. పాదం కింద శంఖం, చక్రం లేదా పద్మం వంటి రేఖలు ఉంటే వారు అడుగుపెట్టిన చోట ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. వీరిని భాగ్యలక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. వీరి పెళ్లి తర్వాత భర్త ఇంటి ఆర్థిక పరిస్థితి అకస్మాత్తుగా మెరుగుపడుతుంది మరియు దారిద్ర్యం తొలగిపోతుంది. మూడు, లోతైన మరియు అందమైన నాభి లేదా బొడ్డు. లోతైన బొడ్డు ఉన్న స్త్రీలు కేవలం అదృష్టవంతులు మాత్రమే కాదు, వారు అపారమైన జ్ఞానవంతులు కూడా. శాస్త్రాల ప్రకారం వీరు కుటుంబ రక్షకులు. వీరు తమ తెలివితేటలతో కుటుంబ ఆస్తిని వృద్ధి చేస్తారు మరియు జీవిత మధ్యభాగంలో అంటే ముప్పై ఏళ్ల తర్వాత సకల సుఖ సంతోషాలను పొందుతారు. నాలుగు, మృదువైన మరియు గులాబీ రంగు అరచేతులు. ఎవరి అరచేతులు తాకితే మృదువుగా అనిపిస్తాయో మరియు ఎరుపు లేదా గులాబీ రంగులో ఉంటాయో వారు పుట్టుకతోనే Lakshmi స్వరూపులు. వీరు జీవితంలో ఎప్పుడూ ధనానికి లోటు ఉండదు. వీరి హస్తవాసి చాలా బాగుంటుంది. ముఖ్యంగా ముప్పై ఏళ్ల తరువాత వీరు చేపట్టిన పనులన్నీ బంగారంగా మారతాయి. ఐదు, పొడవైన మరియు నిటారుగా ఉండే వేళ్లు. వేళ్లు పొడవుగా ఉంటే ఆ మహిళలు సొంత కాళ్లపై నిలబడాలనే పట్టుదల కలిగి ఉంటారు. వీరు సృజనాత్మకత కలిగినవారు మరియు కష్టపడి పనిచేసే గుణం కలవారు. వీరు కేవలం ఇంటినే కాకుండా ఉద్యోగ లేదా వ్యాపార రంగంలో కూడా పెద్ద ఎత్తున పురోగతి సాధించి తమ కుటుంబానికి ఆర్థిక ఆసరాగా నిలుస్తారు. ఆరు, ముందు పళ్ల మధ్య చిన్న సందు, గ్యాప్. మన పెద్దలు చెప్పినట్లుగా ముందు పళ్ల మధ్య ఉండే చిన్న గ్యాప్ అదృష్టానికి పెద్ద సంకేతం. ఇటువంటి మహిళలు మాటకారులు మరియు వ్యాపార చతురులు. వీరు భవిష్యత్తు గురించి దూరదృష్టి కలిగి ఉండి డబ్బును పొదుపు చేసే కళను మరియు దాన్ని పెట్టుబడి పెట్టి వృద్ధి చేసే విధానాన్ని బాగా తెలుసుకుని ఉంటారు. ఏడు, మధురమైన మరియు గంభీరమైన స్వరం. ఎవరి మాట వినడానికి అతి మధురంగా ఉంటుందో మరియు మాటలో స్పష్టత, గంభీరత ఉంటాయో అటువంటి స్త్రీల ఇంట్లో ప్రతికూల శక్తులు చేరవు. వీరి మాట సరస్వతీదేవి వరప్రసాదంలా ఉంటుంది. వీరి సానుకూల మాటలే జీవితంలో మంచి స్నేహితులను, కొత్త అవకాశాలను మరియు విజయాన్ని తెచ్చిపెడతాయి. ఎనిమిది, దట్టమైన మరియు పొడవైన నల్లని జుట్టు.
ఆరోగ్యకరమైన జుట్టు కేవలం అందం మాత్రమే కాదు, అది మీ అంతర్గత శక్తికి సంకేతం. దట్టమైన మరియు మృదువైన జుట్టు ఉన్న మహిళలపై గ్రహాల ప్రభావం, ముఖ్యంగా శని మరియు శుక్రుడి ప్రభావం సానుకూలంగా ఉంటుంది. ఇది వారికి ముప్పై ఏళ్ల తర్వాత మంచి ఆరోగ్యం మరియు దీర్ఘకాలిక సుఖమయ జీవితాన్ని ఇస్తుంది. తొమ్మిది. శరీరం ఎడమ భాగంలో ఉన్న మచ్చ. శాస్త్రం ప్రకారం స్త్రీలకు ఎడమ భాగం అదృష్ట భాగంగా పరిగణించబడుతుంది. ముఖం ఎడమ చెంప లేదా ఎడమ చేతి మీద మచ్చ ఉంటే వారు జీవితంలో అనుకోని సంపదను పొందుతారు. ఇది రాజయోగం సంకేతం. ముఖ్యంగా పెళ్లి తర్వాత భర్త అదృష్టాన్ని ఇది రెట్టింపు చేస్తుంది. పది. కళ్లలో మెరుపు మరియు ఆత్మవిశ్వాసం. ఎవరి కళ్ళు ఎప్పుడూ చురుకుగా మరియు ఒక ప్రత్యేకమైన మెరుపుతో నిండి ఉంటాయో వారు ఎటువంటి కష్టనైనా ఎదుర్కొనే మానసిక శక్తిని కలిగి ఉంటారు. వీరి చూపులో ఒక రకమైన ఆకర్షణ ఉంటుంది. వీరు తమ కుటుంబాన్ని ఎటువంటి సంక్షోభం నుండైనా కాపాడే నిజమైన అదృష్ట దేవతలు. పదకొండు. నడిచేటప్పుడు పాదాల వేళ్లు నేలకు సరిగ్గా తాకుతుంటే ఆ మహిళ జీవితంలో అత్యంత స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటుందని అర్థం. వీరు చంచల మనస్తత్వం గలవారు కాదు. వీరి జీవితంలో ముప్పై ఏళ్ల తర్వాత ఆర్థిక స్థిరత్వం, భూమి మరియు ఆస్తియోగం, అలాగే సమాజంలో గౌరవం పెరుగుతుంది. పన్నెండు. అపారమైన ఓపిక మరియు సౌజన్యం. ఏ మహిళ కోపాన్ని అదుపులో ఉంచుకుని ఓపికతో ప్రవర్తిస్తుందో ఆమె జాతకంలో శని మరియు గురుగ్రహాలు శుభఫలితాలను ఇస్తాయి. ఎంత కఠిన పరిస్థితుల్లోనైనా వీరు నిగ్రహం కోల్పోరు. ఈ ఓపికే వారికి కాలక్రమేణా రాజయోగంలాంటి ఉన్నత జీవితాన్ని ప్రసాదిస్తుంది. పదమూడు. దానధర్మాలు చేసే ప్రవృత్తి. సహాయం చేసే గుణం ఉన్న మహిళల జీవితంలో ఎప్పుడూ దారిద్ర్యం చేరదు. ఇతరులకు మేలు కోరే వీరి గుణమే వీరికి రక్షణ కవచంలా నిలుస్తుంది. వీరు చేసే పుణ్యఫలంతో జీవితం రెండవ భాగంలో, అంటే ముప్పై ఏళ్ల తరువాత అత్యంత ధనవంతులుగా మరియు సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతారు. పద్నాలుగు. కొంచెం పెద్దవి మరియు మృదువైన చెవులు. చెవులు కొంచెం పొడవుగా ఉంటే అది జ్ఞానం, ఓపిక మరియు దీర్ఘాయువుకు సూచన. ఇటువంటి స్త్రీలు ఇంట్లోని పెద్దలను, భర్త ప్రేమకు ఎల్లప్పుడూ పాత్రులవుతారు. వీరు మంచి శ్రోతలుగా ఉండి ఇంట్లో ఎప్పుడూ శాంతి, సుఖ సంతోషాల వాతావరణం నెలకొనేలా ముఖ్య పాత్ర పోషిస్తారు. పదిహేను. పరిశుభ్రతపై ప్రత్యేక ఆసక్తి. ఏ స్త్రీ తన ఇంటిని ఎప్పుడూ నీటుగా, శుభ్రంగా మరియు సువాసన భరితంగా ఉంచుకుంటుందో అక్కడ సాక్షాత్తు మహాలక్ష్మి ఎల్లప్పుడూ కొలువై ఉంటుంది. వీరి క్రమశిక్షణ మరియు ఇంటి నిర్వహణ నైపుణ్యమే వీరి విజయ రహస్యం. వీరి ఇంటికి వచ్చేవారు సానుకూల శక్తిని అనుభవిస్తారు. పదహారు. దైవభక్తి మరియు ఆధ్యాత్మిక చింతన.
నిత్యం దేవుడి దగ్గర దీపం వెలిగించే, శాస్త్రాలను గౌరవించే మరియు ఆధ్యాత్మిక చింతన చేసే స్త్రీలకు దైవబలం ఎక్కువగా ఉంటుంది. వీరి ప్రార్థనకు శక్తి ఉంటుంది. జీవితంలో ఎటువంటి పెద్ద కష్టం వచ్చినా దైవకృపతో వీరు దాని నుండి చాలా సులభంగా బయటపడతారు. పదిహేడు. అరచేతిలో త్రిభుజం లేదా చతురస్రం గుర్తు. మీ అరచేతి మధ్యభాగంలో త్రిభుజం లేదా చతురస్రం గుర్తు ఉంటే మీరు సొంత ఇల్లు లేదా ఆస్తిని పొందే యోగాన్ని పుట్టుకతోనే తెచ్చుకున్నారని అర్థం. ఇది అత్యంత శుభలక్షణం. ఈ యోగం ఎక్కువగా ముప్పై ఏళ్లు దాటిన తర్వాత చురుకుగా ఫలితాలను ఇవ్వడం ప్రారంభిస్తుంది మరియు మీరు ఆస్తిపరులవుతారు. పద్దెనిమిది. చిరునవ్వు మరియు సానుకూల వ్యక్తిత్వం. ఎటువంటి సవాళ్లను ఎదుర్కొనేటప్పుడైనా ముఖంలో చిరునవ్వు మరియు మనసులో బలమైన నమ్మకం ఉంచుకునే మహిళలకు ప్రపంచమే గౌరవమిస్తుంది. వీరి ముఖంలోని చిరునవ్వే ఇంటిలోని ప్రతికూలతను తరిమికొడుతుంది. వీరి చిరునవ్వే ఆ ఇంటి అసలైన రాజయోగం. మీలో ఏ లక్షణాలు ఉన్నాయో కామెంట్ బాక్స్లో తెలియజేయడం మర్చిపోకండి. గుర్తుంచుకోండి, ఈ లక్షణాలతో పాటు మీ శ్రమ మరియు సత్కర్మలు కూడా మీ తలరాతను మారుస్తాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ ఇంటి మహాలక్ష్ములతో ఈ సమాచారాన్ని పంచుకోండి. ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.